మూడు.
jagan దాకేందుకు, చంద్రబాబు ఇచ్చేసేవాళ్ళు కదా.
హ్మ్. అంటే చంద్రబాబు గారే తీసుకున్నారు.
రెండు వేల పద్దెనిమిదికి ఇవ్వాలి ఆయన, అప్పటికి ఎందుకు వేయలేదు ఫ్లాట్లు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఫ్లాట్లకు అప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే, వీళ్ళు సాధారణంగా ఇచ్చాం కదా, మాకు మాకు కోరిన ప్లేస్లో ఇవ్వమన్నారు, నవనగరాలు కదా, మాకు ఆయా నగరాల్లో ఇవ్వమన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన అట్లా కాకుండా రెసిడెన్షియల్ ఏరియాల వరకే ఇస్తామన్నారు.
హ్మ్.
అది కనుక ఎలక్షన్స్ ముందు లేదని చెప్పి బలవంతంగా వేసేసి ఇచ్చేస్తే ఎదురు తిరుగుతారు వాళ్ళు అన్న కోపంతో, భయంతో అసలు ఏం చేయకుండా వదిలేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఒక్కళ్ళకు కూడా ప్లాట్ ఇవ్వలేదు కదా, ఎవరికి ఇచ్చారని, ఎక్కడేసారని అసలు వెంచరు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఒకవేళ వెంచరు వేస్తే అక్కడ
మరి జరిగిన నిర్మాణాలు ఇప్పుడు ముప్పై మూడు వేల ఎకరాలు దగ్గ వీళ్ళ దగ్గర తీసుకున్నారు. ఇరవై రెండు వేల ఎకరాలు ప్రభుత్వంది ఉంది అనేది వాళ్ళు చెప్పింది. ఆ ముప్పై మూడు వేల ఎకరాల్లోనే కదా ఇప్పుడు వీళ్ళు చెప్పింది మొన్న కొన్ని అసంతృప్తిగా ఉన్న బి- అసంపూర్తిగా ఉన్న బిల్డింగ్లు కానీ, కట్టిన టవర్లు కానీ, ఇవన్నీ టవర్లు కాదు ఆ ఫ్లాట్లు ఇవన్నీ అవి ఇప్పుడు వెంచర్ లేకుండా ఫ్లాట్ లేకుండా ఎలా కట్టారు?
అదే ఉంది, అంతవరకు వేసుకున్నారు. జనానికి ఇవ్వాల్సిన ప్లాట్లు వెంచర్ వేయలేదు.
హ్మ్.
అవి వాటి వరకే ఉందని అవన్నీ నాలుగే కదా.
ఇస్- ఇస్తానన్న ఫ్లాట్లు, రెసిడెన్షియల్ కమర్షియల్ ఫ్లాట్లు అంతేనా?
ఇప్పుడు సెక్రటేరియట్, అసెంబ్లీ, హైకోర్టు కట్టారు.
హ్మ్. హ్మ్.
ఆ నాలుగేమో ఏది మినిస్టర్స్ క్వార్టర్స్ అని, జడ్జీలకని, ఉద్యోగులకని, ఆ మూడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి.
హ్మ్. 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 హైకోర్టు.
ఇంకొకటి ఈ పర్మనెంట్ బిల్డింగులుగా కడతాం హైకోర్టు అయ్యి అన్న ఏమో నీళ్లలో మునిగి కనిపించినాయి ఇప్పుడు అదే పునాదులు.
హ్మ్. అదే అదే. హ్మ్.
కాబట్టి అవి భారీ టవర్స్ అన్నటువంటి శాశ్వత నిర్మాణాలు అన్నటువంటి ఏ అయితే కడతామన్నారో అవి నీళ్లలో ఉన్నాయి, అసలు అక్కడ అవ్వలేదు.
నీళ్ళలో మునిగిన టవర్స్. హ్మ్. హ్మ్.